నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. పరకాని ఇష్యూ చాలా చాలా చిన్న ఇష్యూ, దాంట్లో కొట్టేసింది తొమ్మిది డాలర్లే, డెబ్బై వేలేగా పోయింది, ఏముందిలే అని చెప్పి అంటున్నాడు. దాన్ని మీరు ఎలా చూస్తారు?
పరకామణి అనేది భక్తులు విశ్వాసంతో సమర్పించిన కానుకలు. మొత్తం ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అన్ని రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి వస్తున్న వాళ్ళు అందరూ డబ్బులు భక్తితో డాలర్లు అందులో హుండీలో వేసి మనం కానుకగా సమర్పించుకున్నాం. అలాంటిది భగవంతుడి సొమ్ము మనం జాగ్రత్తగా ఎంతో నిబద్ధతతో ఆ ప్రభుత్వానికి అప్పచెప్పి వాళ్ళు బ్యాంకుల ద్వారా ప్రజానీకానికి సేవ చేయాల్సిన సత్రాలు, అన్నదానం ఇలాంటి వాటిని అన్నిటినీ మనం ఊహించి
దానం చేయాలి
ఎదురు చూస్తూ ఉంటాం. మరి అలాంటి వాటిని దొంగిలించాలని ఈ రవికుమార్ గారు జీయర్ స్వామి మఠం తాలూకా employee, is not a T T D employee, is a private man. అలాంటి వ్యక్తి ఈ ఆలోచన ఇత ఇతనికి సహకరించిన వాళ్ళందరినీ కూడా గవర్నమెంటు, ప్రజలు, ప్రతి గ్రామం, ప్రతి దేవాలయం ఉన్న వీధి రామాలయం లేని ఊరే లేదంటారు. అలాంటిది ప్రతి రామాలయం ధర్మకర్తలు, మనుషులు, డివోటీస్ అందరూ కలిసి మనం సామూహికంగా ఒక ఉత్తరాల ఉత్తరాల ప్రవచనం చేసి తిరుపతికి దేవస్థానం బిఆర్ చౌదరి గారికి ఇది సక్రమంగా లేదు, విచారించి తగు చర్యలు తీసుకోవాలి అని మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము.
అంటే మీరు ఈ విధంగా ప్రార్థిస్తున్నారు, కానీ ఆయన చిన్న ఇష్యూగా ఏముందిలే
ఇది ఇష్యూ కాదు సార్, ఇది చాలా మనోభావాలు, హిందూ హిందుత్వానికి దైవ సంబంధం ఉండి సనాతన ధర్మ ఆచారాలను కాపాడే సంస్థ అండి. ఎంతమందికి అన్నదానం జరుగుతుంది, ఎన్ని విద్యాలయాలు ఉన్నాయి, ఎన్ని వైద్య సదుపాయాలు ఉన్నాయి మా అందరికీ. ఆ వెంకన్న సొమ్ము మన అందరిది రక్షించే సొమ్ము. అలాంటి దానికి తప్పు చేయడం అనేది చాలా అధర్మము. దాన్ని ఖండించాలి. హిందూ అయిన ప్రతి ఒక్కరూ కూడా మేల్కొనాలి, విజృంభించాలి. ప్రతి గ్రామం, ప్రతి పట్టణంలోంచి దీనికి సరైన వ్యతిరేకత వచ్చి ఖండించాలి. ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కానీ ఇక్కడ ఇంతమంది స్వామీజీలు ఉన్నారు. గతంలో ఏదన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నప్పుడు అన్న మాట్లాడేవాళ్ళు.
అవునండి, ఇప్పుడు
ఇంత పెద్ద ఇష్యూ జరిగినా కూడా దాని మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నారంట స్వామీజీలు?
స్వామీజీలు కూడా ఇప్పుడు మేల్కొని బయటకు వచ్చి వాళ్ళు పరిరక్షించాల్సిన పనిని వాళ్ళు సక్రమంగా చేసి ఖండించి ప్రభుత్వానికి, ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి తగు విధానమైన చర్య తీసుకోవాలని మేము ఆశిస్తున్నాం.
అ- అదేవిధంగా లడ్డు వ్యవహారం చూసుకుంటే
లడ్డు వ్యవహారం పరమ పవిత్రమైనది లడ్డు అండి. ఎవరైనా తిరుపతి వెళ్ళొస్తే ప్రసాదం అడుగుతారు, దాని అది సేవించినంతనే తిరుపతి వెళ్ళినంత ఆనందం ఆనందం ఆహ్లాదం కలుగుతుంది. అట్లాంటి పరమ పవిత్రమైన లడ్డూని అపవిత్రం చేసిన ఏ వన్ దగ్గర నుంచి ఏ థర్టీ టూ దాకా అందరినీ డిస్క్రీట్ ఎంక్వైరీస్ చేసి ప్రభుత్వ సహకారంతో వాళ్ళని తప్పకుండా మనం శిక్షించేదాకా నిద్రపోకూడదని నా విన్నపం, నా ఆలోచన. తమరు కూడా ఆలోచించండి. మనం ఏదైనా గుడికి వెళ్తే ప్రసాదం ఇస్తారు, కళ్ళకద్దుకొని తీసుకుంటాం. అట్లాంటిది పరమ పవిత్రమైన లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశాడు అంటే ఇది అందరూ ఓ తలో చేయి వేసి పాడు చేశారు. కాబట్టి తమరు దీనిని ఖండించి వాళ్ళని కూడా తగు విధంగా చర్యలు తీసుకొని ఇక్కడి నుంచి ఇటువంటివి రిపీట్ కాకుండా, ఇటువంటివి ఫ్యూచర్లో ఎవరైనా చేయడానికి భయపడేటట్టు చేయాలని మా వినతి.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా అంటున్నాడు, ఈ గవర్నమెంట్ వచ్చిన సంక్షేమ పథకాలు ఇస్తా అని చెప్పారు, మోసం చేశారు కాబట్టి వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలంటున్నాడు. నిజంగానే ఫోర్ ట్వంటీ కేసు పెట్టారు ఇటు pawan kalyan, chandrababu మీద, లోకేష్ మీద?
లేదు లేదు సార్, అందరికీ యువతకి మనం జనసేన pawan kalyan గారు యువతని ముందలికి తీసుకెళ్ళడానికి ఇండస్ట్రీస్ పెడదామని స్వయం ప్రతివృత్తి ఏర్పాట్లు చేయాలని అనుకుంటున్నాడు. కాబట్టి ఆయనకి మనం సపోర్ట్ ఇస్తే ఫ్యూచర్లో పది పదిహేను ఏళ్ల దాకా ఈ కొనసాగించి మనం కూటమి ప్రభుత్వానికి అండదండలుగా ఉంటే తప్పకుండా ఆంధ్రప్రదేశ్ మరో హైదరాబాద్ మించి బయలుదేరుతుందని, తయారవుతుందని మా ఆకాంక్ష. అందరూ
అంటే మీరు ఈ మాట అంటున్నారు, కానీ అంబటి రాంబాబు గారు అంటున్నారు అంత రాజధాని ప్ర- మనకి ప్ర- ప్రప- ప్రపంచ రాజధాని ఎందుకు, చిన్న ఇల్లు లాంటి రాజధాని ఉంటే వెయ్యి లక్ష స్క్వేర్ ఫీట్లు ఉన్న రాజధాని ఉంటే చాలుగా అంటున్నాడుగా.
లేదు, చిన్న చిన్నదిగానే ఉండిపోతుంది. మనం విశాలమైన ప్రపంచంలో రష్యా ముందరికెళ్ళింది, అమెరికా ముందరికెళ్ళింది, వాటితో ధీటైన నగరాలు ఉంటేనే కదా. ఢిల్లీ చూడండి ఎంత కాలుష్యం అయిపోతుందో, అమరావతిని ఎంత డెవలప్ చేస్తే అంత మనం ఎదుగుతాము. మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. గన్నవరాన్ని విజయవాడ, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, విజయవాడ, అమెరికా ఇలా అన్నీ చేసే అవకాశాలు వీళ్ళ ద్వారానే కలుగుతాయని మేము ఆశిస్తున్నాం.
అంటే మరి ఇంకో విషయానికి వస్తే ఈ- ఈయన చ- chandrababu నాయుడు గారు అన్న ప్రజల్లోకి వెళ్ళి పరిపాలన చేస్తా ఉన్నా కూడా ఆ, ఏం చేయట్లేదు, ఇస్తాన్న పథకాలు ఏం ఇవ్వట్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నిజంగానే పథకాలు ఇవ్వట్లేదా?
వారు పథకాలు తప్పకుండా ఇస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు, ప్రజల్లోకి వస్తున్నారు. ఇలాంటివి ప్రజలు ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఇంకోటి కోచ్ ప్రైవేట్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తాం, మెడికల్ కాలేజీని పేదలకి వైద్యం అందట్లేదు కాబట్టి మేము కోటి సంతకాల సేకరణ చేసాం, ఈ గవర్నర్ దగ్గరికి వెళ్ళి మేము మెమరాండం వేస్తాం, ఇంకో పక్కన కేసులు వేస్తాం ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ మీద అంటున్నాడు. నిజంగానే ప్రైవేట్ పరం చేయడానికి ట్రై చేస్తున్నా, లేకపోతే పీపీ విధానం ద్వారా ప్రజల్లోకి అందుబాటులో తీసుకురావడానికి ట్రై చేస్తుంది ఈ గవర్నమెంట్?
లేదండి, ప్రజానీకానికి విద్య, ఆహారము, వైద్యము అనేవి చాలా ముఖ్యమైన నిత్యావసర వస్తువులు.
వైద్యం
తర్వాత ఇవి చేర్చాలి. అలాంటి వాటిని అందుబాటులోకి తేవడానికి వారు ఎంతో కృషి చేస్తున్నారు. మనం కూడా కేంద్రం నుంచి కావాల్సిన నిధుల్ని, సహకారాన్ని దాతలు భూమి ఇస్తే అక్కడ హాస్పిటల్స్ కట్టడానికి వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద చిరస్మరణీయంగా ఉంటుంది. అలాగే బాలకృష్ణ గారు వాళ్ళ నాన్నగారు కలిసి బతకం తారకం ఇండస్ట్రీ క్యాన్సర్ నిరోధక
హాస్పిటల్.
విశ్వవిద్యాలయం పెట్టి సేవ చేస్తున్నారు. అలాగే తమరు కూడా ఆంధ్రాలో ప్రతి పెద్ద పట్టణాల్లో ముందలకు వస్తే, స్థలాలు దాతలు ఇస్తే మనం వైద్యాన్ని డెవలప్ చేసుకోవచ్చు, మెడికల్ కాలేజ్ సంపాదించుకోవచ్చు. వీళ్ళ సహకారంతో ఇంకా అభివృద్ధి చెందడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. అందరినీ నేను కోరేది ఏంటంటే దాతలు ముందరకు వచ్చి వాళ్ళ స్థలాలు ఇవ్వగలిగితే వెంకన్నకి ఇచ్చినట్టు మెడికల్ కాలేజెస్ కూడా సమృద్ధిగా సౌకర్యంగా మనకు అందుబాటులోకి వస్తాయి. ప్రతి మనిషికి వైద్య విజ్ఞానం, చదువు కంపల్సరీగా అందాలని నేను కోరుకుంటున్నాను.